మేడం గారు, ఇంతకీ ఉన్న కేసుకు సంబంధించి
మేడం గారు, కృష్ణలంక కరకట్ట కృష్ణలంక కరకట్ట కట్టడం వల్లే.
సగం వాళ్ళు chandrababu నాయుడు గారు కట్టారు. తర్వాత శాంక్షన్ అయిన తర్వాత chandrababu నాయుడు గారి టైంలో శాంక్షన్ అయిన తర్వాత అది మిగతాది వాళ్ళు పూర్తి చేశారు. అరే నేనేమంటానంటే కట్ కరకట్ట కట్టావు కాబట్టి డ్యామేజ్ని కూల్చేయాలా? నేనేమంటానంటే చిన్నది కట్టడం చూపించి పెద్ద డ్యామేజ్ని కూల్చేయాలని రెడీ చేసేసారు. దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? మేము అడుగుతున్న ఆ మూడు బోట్ల పరిస్థితి ఏంటి? ఆ వైఎస్ఆర్సీపీ రంగులు ఎందుకున్నాయి? ఆ బో ఆ ఓనర్స్కి వైఎస్ఆర్సీపీకి ఉన్న లింకులు ఏంటి? దాని గురించి ఎందుకు ఏ ఒక్క నాయకుడు బయటకు వచ్చి మాట్లాడట్లా? జగన్మోహన్ రెడ్డి అయినా ఇంత పెద్ద డిజాస్టర్ జరుగుతున్నప్పుడు బయటకు వచ్చి మాట్లాడాలి కదా, ఎందుకు మాట్లాడట్లా? దాని గురించి మాట్లాడమనండి.
మేడం గారు, హోంశాఖ మంత్రిగా మీరే ఉన్నారు.
మేడం
ఆ ఘటనకి సంబంధించి ఎంక్వైరీ ఎలా జరుగుతుంది? మీరు ఇప్పుడు రాజద్రోహం కేసు పెట్టాలి అంటున్నారు. ఒకవేళ అది ప్రూవ్ అయితే మీరు పెడతారా?
డెఫినెట్గా పెడతామండి, డెఫినెట్గా పెడతాం. అది అందులో తేడా ఏమీ లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇద్దరిని అదుపులో కూడా తీసుకున్నారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ని బేస్ చేసుకుని and section one twenty five and three three twenty six B కూడా అందులో వేస్తున్నారు. కంపల్సరీగా వాళ్ళు ప్రూవ్ అయితే కనుక రాజద్రోహం కేసు పెట్టడానికి కూడా వెనుక
మేడం ఈ బోటు ఓనర్లు అదుపులో తీసుకున్నారా?
తీసుకున్నారండి.
నిన్న గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి జేసీబీలు వేసుకొని తిరగాల్సిన అవసరం లేదు, ఆయన వచ్చి ఆ విన్యాసాలు మేము చూడలేకపోతున్నాం అని చెప్పి ఆయన ఎద్దేవా చేశారు.
కాదు.